విష్ణుమూర్తి రామునిగా భూమి మీద అవతరించాడని అంటారు కదా, మరి ఆ సమయంలో వైకుంఠంలో ఎవరున్నారు? విష్ణుమూర్తి భూమి మీద ఉంటే వైకుంఠంలో ఎవరున్నట్టు? ఈ ప్రశ్నకు సమాధానం ఒకసారి తెలుసుకుందాం రండి. దేవుడు అవతారం ఎత్తాడంటే అది లోకక్షేమం కోసమే. ప్రపంచంలో అధర్మం ఎక్కువైనప్పుడు చెడ్డవాళ్లను శిక్షించడానికి, మంచివాళ్లను రక్షించడానికి శ్రీమన్నారాయణుడు పశు పక్షి మనుష్యాది రూపాలలో భూమిపైన అవతరించునని మన నమ్మకం. ప్రజలకు వచ్చే ఆపదల నుండి వారిని రక్షించడానికి భగవంతుడు భూమిపై ఎత్తే భౌతిక రూపమే అవతారం. ప్రజలకు దుష్టులచే ఆపద కలిగినప్పుడు శివుడు, బ్రహ్మ మరియు ఇంద్రాది దేవతలు విష్ణు వద్దకు వెళ్లి మొరపెట్టుకోవడం, ఆయన వాళ్లకు అభయమిచ్చి పంపటం, సరైన సమయం చూసుకొని భౌతిక రూపంలో భూమిపై అవతరించి దుష్ట శిక్షణ చేయడం చాలా వరకు అవతార కథల ప్రధాన ఇతివృత్తం. అవతారాలు కేవలం శ్రీ మహావిష్ణువు మిగిలిన దేవతలకే పరిమితం కాలేదు. దేవతలు, రాక్షసులు, యక్షులు, అప్సరసలు, మునులు, తపస్సంపన్నులు కూడా అవతారం ఎత్తారు. అయితే విష్ణుమూర్తి దుష్ట శిక్షణ కోసం ఈ భూమిపైన చాలా వరకు అవతారాలు ఎత్తవలసి వచ్చింది. వైకుంఠంలోని విష్ణుమూర్తి పద్నాలుగు వేల సంవత్సరాలు భూమిపైన రాముడిగా ఉన్నాడు. మరి ఆ సమయంలో వైకుంఠంలో ఎవరు ఉన్నారు? దానికి ఒక ఉదాహరణను చూద్దాం. పది సమానమైన ప్రమిదలు తీసుకొని సమానమైన ఒత్తులు నింపి సమానమైన నూనె పోసి ఒక ప్రమిదను వెలిగించి ఆ ప్రమిదతో మిగతా ప్రమిదలను వెలిగించి ఆ ప్రమిదల వరుసలలో పెట్టి వేరొకరిని ఈ ప్రమిదల వరుసలలోని ఏ ప్రమిదతో నేను దీపం వెలిగించాను చెప్పండి అంటే ఆ వ్యక్తి చెప్పగలడా? ఆ వ్యక్తే కాదు, ఏ వ్యక్తి కూడా చెప్పలేడు. కారణం, మిగిలిన ప్రమిదలను వెలిగించిన తొలి ప్రమిద వెలుగు తగ్గిపోకుండా ఉండడం, మిగిలిన ప్రమిదల వలె ప్రకాశిస్తూ ఉంటుంది. కానీ ఆ మిగిలిన ప్రమిదలకు తెలుసు తనను వెలిగించిన దీపమేదో. ఆధునిక శాస్త్ర పరిశోధనల్లోని క్లోనింగ్ పద్ధతి గురించి మనందరికీ తెలుసు కదా. అలాగే నారాయణుడు అవసరమైనప్పుడు తనకు ప్రతిరూపమైన ఒక అంశను మాత్రమే తన అవతారంగా భూమిపైన అవతరింపజేస్తూ ఉంటాడు. విష్ణువు ఎన్ని అవతారాలు ఒకేసారి ఎత్తినా, విడివిడిగా ఎత్తినా అస్తిత్వం కోల్పోడు. తన అసలు రూపంతో వైకుంఠంలో దర్శనమిస్తూనే ఉంటాడు. విష్ణువు నుండి ఒక అంశ మాత్రమే అవతారాలుగా ఏర్పడతాయి. ఇలా ఉద్భవించిన ఈ అవతారములు తమ అవతారం పరిసమాప్తి చెందిన తరువాత తమ మూల అవతారమైన శ్రీమన్నారాయణుడిలో ఐక్యమైపోతాయి. ఒకసారి ఐక్యమైనా కూడా భక్తుల కోరిక మేరకు మరలా మరలా అదే రూపాలతో అవసరమైనప్పుడు దర్శనమిస్తూనే ఉంటాయి. ఈ విధంగా విష్ణుమూర్తే కాకుండా లక్ష్మీదేవి కూడా భూలోకంలో అవతరించారు. మిగిలిన దేవతలు కూడా సందర్భాన్ని బట్టి భూలోకంపై అవతరిస్తూ ఉంటారు.